దీపారాధనలో వత్తులు పూర్తిగా కాలిపోతే అర్థం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఎవరైనా లైక్ చేయని వారు ఉంటే వెంటనే లైక్ చేయండి. దీపం పరబ్రహ్మ స్వరూపం, ఆత్మస్వరూపం. అసలు దీపారాధన ఎందుకు చేయాలి? దీపారాధన వెనుక ఉన్న అంతరార్థం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. దేహం అనే ప్రమిదలో ఆయుష్ అనే నూనె పోసి ఆత్మ అనే జ్యోతిని భగవంతుడు మనకు అందించాడు. ఇది ఎంతసేపు వెలుగుతుంది అంటే ఈ ఆయుష్ అనే నూనె ఉన్నంతసేపు నిలకడగా ఉంటాము. ఈ ఆయుష్ అనే నూనె అయిపోగానే దేహం కొండెక్కుతుంది. ఎక్కడ నుంచి అయితే వచ్చామో అక్కడికే జీవుడు చేరిపోతాడు. ప్రమిద అను దేహం మిగిలిపోతుంది. ఈ లోపల మనం చేయాల్సిన సత్కర్మలు చేయాలి. ఇదే దీపారాధన యొక్క అంతరార్థం. ఇంత విశిష్టత ఉన్న దీపారాధనలోనూ అనేక మందికి అనేక రకాల సందేహాలు ఉన్నాయి. ఇంటిలో ఎప్పుడు కూడా తన కుటుంబం వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఇంటి యజమాని మాత్రమే దీపం వెలిగించాలి. ఇంటిలో వెలిగించే దీపం ఎల్లప్పుడూ కూడా తూర్పు ముఖంగానే వెలగాలి. త్రిమూర్తుల స్వరూపమైన దీపాన్ని వెలిగించే కుందికి పసుపు కానీ గంధం కానీ పెట్టి కుంకుమ బొట్టు పెట్టి దీపం వెలిగించాక దీపం వద్ద కొన్ని అక్షంతలు వేసి పువ్వులను ఉంచాలి. మనం దీపం వెలిగించి పూజ మధ్యలో ఉండగానే లేదంటే పూజ తర్వాతనో ఒక్కొక్కసారి నూనె ఉండగానే గాలికి దీపం కొండెక్కుతుంది. అలాంటప్పుడు చాలా అశుభంగా భావిస్తాం. కానీ అలా భయపడాల్సిన అవసరం లేదు. ఒకసారి భగవంతునికి నమస్కరించుకొని, స్వామి నీవే మాకు దిక్కు, రాబోయే సమస్యల నుండి నువ్వే కాపాడు తండ్రి అని ప్రార్థించుకొని ఆ వత్తిని మార్చి కొత్త వత్తి వేసి మళ్ళీ దీపం వెలిగించాలి. ఇక వత్తులు పూర్తిగా ఆహుతి అయిపోతే ఏమవుతుందో అని కంగారు పడకండి. ఇది శుభ సంకేతం. దేవుడు మన భక్తిని సంపూర్ణంగా స్వీకరించాడు అని అర్థం. పూర్తిగా ఆహుతి అయితే ప్రమిద మొత్తం నల్లగా అవుతుంది. అలా నల్లగా అవ్వకుండా ఉండాలి అంటే ముందుగా ప్రమిదలో నూనె పోసి అందులో వత్తి వేసి వత్తి మధ్యలో అంటే సగభాగం వద్ద ఒక రూపాయి నాణెం ఉంచండి. అలా చేయడం వల్ల నాణెం ఉన్నంత వరకు మాత్రమే ఆహుతి అవుతుంది. ప్రతిరోజు కుందితో పాటు నాణెంను శుభ్రపరిచి మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. లేదంటే ఎవరు తొక్కని ప్రదేశంలో లేదా పారే నీటిలోనైనా ఆ నాణెంను వేయవచ్చు. ఇలా చేయడం వల్ల అంతా శుభమే జరుగుతుంది. తెలుసుకున్నారు కదా, వత్తులు పూర్తిగా ఆహుతి అయిపోతే అంత మంచిదే అని. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.